హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. చాలా రోజులు అవుతుంది మళ్ళీ వీడియో తీయక. ఈ వీడియో వచ్చేసి త్రీ డేస్ తీసిన వీడియో, భోగి అండ్ సంక్రాంతి కనుమ రోజు. అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల వీడియో అనేది తీయలేదన్నట్టు. ఇది వచ్చేసి మేము ఊరెళ్ళిన నెక్స్ట్ డే అన్నట్టు. నెక్స్ట్ డే తర్వాత ఈవినింగ్ అయితే అత్తమ్మ అయితే ఇంట్లో అవి ఉంటాయి కదా కందికాయలను, స్వీట్ పొటాటో ఉంటుంది మా సైడ్ కందగడ్డ అంటారు, వాటిని అయితే ఉడకబెట్టింది. కానీ నాకైతే అంత ఇష్టంగా అయితే తినబుద్ధి కాదు, కొంచెం కందికాయలు అయితే పర్లేదు తినేస్తాం. ఇవి తిన్న తర్వాత అందరం కలిసి అయితే ఇంట్లోకి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మేము కూర్చున్నది అయితే ఆ పాత ఇంటి దగ్గర అన్నట్టు. ఆల్రెడీ పాప అత్తమ్మతో వెళ్ళిపోయింది. ఇక్కడ మా జున్నుగాడు అయితే నా కోసం వెయిట్ చేస్తున్నాడు. నేను కొద్దిసేపు ఆగరా వీడియో తీసుకొని వస్తా అంటే వినడు అసలు, నేను వెళ్ళేదాకా వెళ్ళాడు అన్నట్టు. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి చూడండి, ఈవినింగ్ అయితే అంటే పిల్లలు వచ్చారని మా మామయ్య కొంచెం గ్రేప్స్ అరటి పండ్లు అయితే తెచ్చారు. తెచ్చిన తర్వాత నైట్ టైం కదా, ఓన్లీ వన్ వన్ ఇచ్చాను, ఎక్కువ అయితే ఇవ్వలేదు. దాని తర్వాత కొంచెం చికెన్ కూడా పట్టుకొస్తే నేనైతే కర్రీ అయితే ప్రిపేర్ చేసి మనం నార్మల్గా వండుకున్నట్టే.
ఇక్కడ చేస్తున్నాను.
ఇక్కడ ఎందుకో చికెను మన సిటీలో కంటే పల్లెటూరులో చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది అసలు. ఎంత అదే మేము ఉండే దగ్గర అయితే చికెన్ హైదరాబాద్లో అయితే ఎంత టేస్టీగా ఉండిన టేస్ట్ అయితే నాకైతే అంతలా అనిపించదు. కానీ ఇంటికాడైతే చికెనే కాదు ఏ కర్రీ వండినా టేస్ట్ అనిపిస్తుంది, అదెందుకో నాకైతే అర్థం కాదు. ఇప్పుడు నార్మల్గా మనం కర్రీ వండేటప్పుడు అయితే ఆయిల్ వేసుకుంటాం కదా, ఆయిల్ వేసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవి వేగిన తర్వాత చికెన్ కూడా వేసేసుకోవాలి. నాకు తెలిసి ఒక్కొక్కసారి మనం స్కిన్లెస్ చికెన్ తెచ్చుకుంటాం కదా, మళ్ళీ చాలా రోజుల తర్వాత స్కిన్తోనైతే వండుతున్నాను. మేమైతే ఎక్కువ స్కిన్లెస్ తెచ్చుకుంటాం, కానీ చాలా రోజుల తర్వాత స్కిన్తో తినేసరికి టేస్ట్ అనేది చాలా బాగా చాలా బాగా కుదిరింది కర్రీ కూడా. చూడండి, ఒక ఫైవ్ నిమిష ఫైవ్ మినిట్స్ పాటు అయితే మనం చికెన్ నుండి ఆయిల్ అంతా సపరేట్ కావాలి. ఇక్కడ వచ్చేసి అయితే వీళ్ళైతే మా పాప మా బాబు అయితే ఆడుకుంటున్నారు. చాలా రోజులు అవుతుంది కదా, అప్పుడు దసరాకేమో వచ్చాం. దాని తర్వాత వచ్చిన టూ డేస్కే ఫుల్ జలుబు అయితే అయిపోయింది, వాటర్ చేంజ్ అయింది కదా. చూడండి, ఇక్కడైతే మనకు ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ విధంగా వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని అల్లం అంతా పచ్చి వాసన పోయే వరకు కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకొని మరొక టూ మినిట్స్ పాటు అయితే ఉడికించుకోవాలి. చెప్పాను కదా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందని. అదేంటంటే మా తాత వాళ్ళ చెల్లె అన్నట్టు, అంటే మా నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ చెల్లె, మాకు అమ్మమ్మ అవుతుంది, ఆమె అయితే చనిపోయింది. మేము వెళ్ళే రోజే, అంటే భోగి రేపనగా ఈరోజు అయితే చనిపోయింది. అప్పుడు దసరా ఒకే రోజు ఇద్దా అంటే మా తాత కూడా దసరాకి ఒక టూ డేస్ ముందు చనిపోయాడు, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు పండుగకి ఒక టూ డేస్ ముందు మా అమ్మమ్మ కూడా అయితే చనిపోయింది. అంటే అమ్మమ్మ అవుతుంది వరుసకి, ఆమె కూడా చనిపోయింది అన్నట్టు. ఇద్దరు అంటే అన్న చెల్లెలు ఒకటేసారి, అంటే ఒకే పండుగలు వేరు కానీ పండుగ ముందరనే చనిపోయారు. చాలా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి చూడండి, మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం కారం ఇట్లా వేసుకొని కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర అలాగే గరం మసాలా వేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేనైతే కర్రీ అయితే వండేసాను. దీని తర్వాత మేమైతే తినేసాము. ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికాడ, అంటే నేను అక్కడ ఇక్కడ వీడియో అయితే తీసాను. ఎక్కువ కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి కొద్ది కొద్దిగా అయితే వీడియో తీసాను. ఇది భోగి రోజు చిన్నగా అయితే ముగ్గు వేసాను. తర్వాత లోపల కూడా మామూలుగా అయితే ముగ్గు వేసాను, పెద్దగా అయితే ఏం వేయలేదు. చూడండి, ఇది కూడా నేనే వేసాను ముగ్గు. ఇది అయిపోయిన తర్వాత మేము వచ్చేసి మా సైడ్ అంటే కొందరు కనుమ రోజు వండుకుంటారు, ఇంకొకరైతే సంక్రాంతి రోజు వండుకుంటారు. ఇక్కడ వచ్చేసి అంటే మా హస్బెండ్కి మేనత్త అవుతుంది, నాకు వచ్చేసి ఆ పిన్ని వరుస అవుతుంది. మేమైతే అక్క వాళ్ళ ఇంటికి భోజనానికి అయితే వచ్చాం మధ్యాహ్నం. అక్క అయితే మా కోసం కొద్దిగా bagara rice, mutton curry, chicken curry అయితే వండి వండింది. వండిన తర్వాత మేమైతే లంచ్ టైంకి అయితే కరెక్ట్ వచ్చేసాము. అదే చెప్పాను కదా, అక్కడ కర్రీస్కి ఇక్కడ కర్రీస్కి చేయాల తేడా అనేది చాలా బాగుంటుందని. అక్కడ ఎన్ని మసాలాలు వేసినా అంత టేస్ట్ అయితే అనిపించదు. కానీ ఇక్కడ సింపుల్గా బగారా రైస్ చేసింది అక్క, టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. దీని తర్వాత వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
పక్క తిను, అన్నం పక్క పెట్టు, ముక్క తినే.
అక్కడికి రా. అరే రే రే,
వీళ్ళు చిన్నలు ఇద్దరు తింటారా?
వాళ్ళు తింటారు, నేను పెడతలే.
తింటాడో లేకపోతే
లే.
ఏ నేను
అన్నం తిన, ముక్క తిను మరి.
చాలు వద్దు.
అటు వాళ్ళు వేసుకుంటారు.
జున్ను నేను తినిపిస్తా. క్రిష్కి ఒక చిన్న ప్లేట్ ఉంటే ఆమె తింటుంది.
ఇంత అంతే చిన్న పిల్లలు
తెస్తావు.
చిన్న ప్లేట్ ఉంటే.
నువ్వు కూడా వేసుకో.
నీ ప్లేట్ వేయలేదా అడుగు మరి, ఎందుకు వేయలేదని అడుగు.
నీదేది గోదు? ఆ గోదు నీదే.
నాకు ప్లేట్ లేదు అంటది. ఎందుకు వేయలేదని అడుగు. నాకు ప్లేట్ ఎందుకు వేయలేదని.
ఇగో
ఇదిగో ఒక్కటి తిను.
వద్దా?
ఎందుకు
ఏమనుకుంటాను,
వద్దు.
చికెన్ అప్పుడే ఓ నేను ఒకటే గిన్నె చేసిన. చికెనేనా మటనేనా?
మళ్ళీ సన్నగా వస్తుంది. ఏది వేసినా తింటుంది. చిన్న చిన్న మెత్తడి ముక్కలు ఒక రెండే తింటుంది. వద్దు నన్ను, వద్దొద్దు. క్రిష్కమ్మ నీ ప్లేట్ అవుతుంది పో, పో అక్కడ పో. Glass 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 glass.
ఇంకా
పొద్దుగాల అయితే
పొద్దుగాలే బాయ్.
ఉంటే ఇస్తారు.
ఇంకా అక్కకి ఒక్క ఉండాలి మటన్లో.
ఇంకా సప్పుడు.
అది అయిపోయిందా? చున్నేసుకొని పా అంటాను ఇక. చున్ని చున్నిస్తాను చూడు.
ఎందుకు పోదామా?
ఆ, ఏటే?
ఇప్పుడు తిని పోతే పోకూడదా?
ఎటు పో? ఆ. ఎటు పో ఎటు పోదా నాన్న?
ఎటు పోతే అటు పోయి.
చు చున్నిచ్చి పా అంటాను ఇక. చున్నిచ్చి పోదాం పా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. మంచిగా ఈ చేతులు మంచిగా మంచిగా. ఇటు చూడు, ఇటు చూడు తల్లి. బా బాటల్ది
ఇటాడు చూర్రా.
ఇటు చూడు కృషిక. బస్ చూపిస్తా మీకు, సేమ్ ఉన్నారు ఇద్దరు.
ఆమె ఇయ్యాల అరసలేదా? తిన్నే ఉండే. మంగళవారం అంటే బుధవారం బేస్తారం అన్న శుక్రవారం అన్న రమ్మంట. ఏం ఒక రోజు వచ్చిపోతారు. ఏడా ఆడు పొట్టోడు కడుపులో పడ్డ కాంచి అసలు ఇటు ఇంకానే రాలే వాసన. ఈ మూల కర్రున్న తేపో నాని, మూలకు కర్రున్న తేపో నాన్న, కర్రున్న తేపో మూలకు.
కృషిక పొట్టి అక్కడ పక్కన కట్టుండే తెప్ప తల్లి, డోర్ పక్కన, డోర్ పక్కన లేనా పైకి అలాట అయిపో.
అగో ఏమైతే అమ్మమ్మ అచ్చి నానమ్మ బాపమ్మ బాపమ్మ అగో ఆ బాపమ్మ కట్టిపో,
ఏమైతే బాపమ్మ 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 మీ బాపమ్మకి పక్కన సన్నగా ఉన్నది చూడు బక్కగా. అయిపో ఈ పక్కన ఈ పో కట్టాడిచ్చినా పో ఈ పో ఈ అస్సలు ఇయ్యదు పో.
బాపమ్మ కట్టిపో, అది అటు పట్టుకో. ఇయ్యి అది ఇయ్యి ఇయ్యి దాత్తది పో, దాత్తది పో, దాత్తది పో.
ఈ పోవే ఈ పోవే. క్యాప్ ఇస్తాను ఫస్ట్ ఇచ్చినా పో పో మీ బాపమ్మకి ఇచ్చినా పో పో అస్సలు ఇయ్యదు అస్సలే.
ఇగో లేపు పైకి లేపు, కర్ర పైకి లేపు. నువ్వు ఇపో నాన్న, బాపమ్మ కట్టిపో.
కాదు, ఏంది ఇట్లా చేస్తాంది అనుకుంటానా? కొత్తగా మనకు ఉంటాయి కదా.
తమ్ముని కట్టి, తమ్ముని కట్టి, తమ్ముడు ఇస్తాడు.
జున్నయ్య జున్ను.
అక్కడ తినడం అయిపోయిన తర్వాత పక్కనే ఉంటుంది అన్నట్టు అత్తమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడ వచ్చి మీకైతే చూపిస్తాను. మా వదిన గీతక్క చిన్నప్పటి నుంచి చాలా క్లోజ్ అన్నట్టు, వరుసకు వదిన అయినా కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది అన్నట్టు. అక్కడ ఇక్కడ తినేసిన తర్వాత అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. అక్కడ వాళ్ళు అరిసెలు అయితే చేస్తున్నారు. కొద్దిసేపు చాలా రోజులు అవుతుంది కదా మాట్లాడకని ఇక్కడికి వచ్చేసి కొద్దిసేపు అయితే మాట్లాడుకున్నాము. మీకు చూపిస్తాను ఇప్పుడు సేమ్ అనసూయ ఎలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి వాళ్ళ పాప మనస్విని, ఆమె అయితే చిన్నప్పటి నుంచి అయితే ఎత్తుకున్నాను. దాని తర్వాత అక్కడ నుంచి కొద్దిసేపు మాట్లాడిన తర్వాత ఈవినింగ్ అయితే కొద్దిగా మంట అయితే పెట్టేసుకున్నాము. అంటే చలి ఫుల్గా ఉంది. దాని తర్వాత మంట పెట్టేసుకొని కొద్దిసేపు అయితే కూర్చున్నాము. ఇది వచ్చి ఎర్లీ మార్నింగ్ అయితే. అప్పటికే చుట్టుపక్కల మొత్తం ఏమంటారు మంచు మొత్తం ఇట్లా ఫుల్గా పట్టేసింది. ఇక్కడ తొందరగా లేబుద్ది కాదు, కానీ ఇంటికి ఇంటికి వెళ్తే ఎందుకో మార్నింగ్ మార్నింగ్ మేలుకొస్తుంది. కొద్దిగా మా నాన్న అయితే మంట పెడితే మంట దగ్గర కూర్చొని నేను మా పాప అయితే కొద్దిసేపు అయితే అలా కూర్చున్నాము. చాలా రోజులు అవుతుంది మంట దగ్గర కూర్చోక. ఇంటికి ఉన్నప్పుడు కూడా చిన్నప్పుడు అయితే చలికాలం వస్తే చాలు ఇలా ఈ విధంగా అంటే అన్ని పేపర్స్ కాగితాలు అవన్నీ దగ్గర చేసి చిన్న చిన్న పుల్లలు వేసి మంట పెట్టుకొని ఒక పక్క కాళ్ళు కొంచెం వేడిగా అవుతున్నా కూడా అక్కడే మంట అంతా అయిపోతా అంటే ఇలా ఇంకా కొన్ని కట్టెలు వేసుకొని కూర్చునే వాళ్ళం. అది మళ్ళీ చాలా రోజుల తర్వాత చలి అయితే కాగానే ఇక్కడ పక్కన మా అమ్మ మా క్రిష్క ఒక్కటే పక్కన కూర్చున్నారు. తర్వాత ఇది వచ్చేసి నేను మా ఇంటికాడ ముగ్గు అయితే వేశాను. ఇదైతే మొత్తం వీడియో తీయలేదండి, ఎందుకంటే నేనైతే స్టాండ్ లాంటిది ఏం తీసుకెళ్ళలేదు.
ఇట్లా మంచిగా పట్టు, కరెక్ట్ పడాలి.
అలా కొద్దిసేపు అయితే ఈ డిజైన్ అయితే వేశాను.
ఇట్లా మంచిగా పట్టుకో, ఇట్లా పైకి పట్టుకో, ఇట్లా పైకి పట్టుకో.
ఇది కూడా పూర్తిగా అయితే తీయలేదు. ఇది ఇది వచ్చేసి సంక్రాంతి రోజు సంక్రాంతి రోజు తీసిన చెప్పిన కదా, అది మార్నింగ్ వీడియో.
రేయ్, నీకు కదలదురా, ఇట్లా పట్టుకో. కల చలి కొడతా మరి, అట్లే పట్టుకో, చక్కగా ముగ్గు పడాలిరా.
మేము అక్కడ అక్క వాళ్ళ ఇంటికాడ తిన్నది ఆఫ్టర్నూన్ వీడియో. కొంచెం వీడియో అనేది అటు ఇటు అయింది. ఇది వచ్చేసి ఫైనల్గా ఈ ముగ్గు అయితే వేశాను. సింపుల్గా వేశాను, ఎందుకో ఈసారి అంత ఇంట్రెస్ట్ అయితే అనిపించలేదు. ఇలా ముగ్గు వేసిన తర్వాత అంటే మా పక్కన పక్కన వీధిలో వేసిన ముగ్గులు కూడా అయితే రెండు మూడు అయితే వీడియో తీసేసాను నేను. ఇది వచ్చేసి మా ఎదురుంటి మా స్వప్నక్క ముగ్గు అన్నట్టు. అలా ఎవరెవరు ఎలా ఏ ఏ విధంగా ముగ్గు వేసారని నేనైతే కొన్ని కొన్ని అయితే వీడియో తీసాను, అందుకే మొత్తం అయితే తీయలేదు, ఎందుకైతే అక్కడ దాకైతే నేనేం వెళ్ళలేదు.
నీకేనా చూస్తాందిరా
ముగ్గు ముగ్గులే తీస్తానని.
సంక్రాంతి స్పెల్లింగ్ కరెక్టే కదా?
ఇగో నీతోటే ఇగో బాబా ముచ్చట ముచ్చట నీకేనే.
నువ్వే రాసినవా? ఏ క్లాస్ నువ్వు?
ఎడిపోతానా నడుతుందా? ఏ ఫాస్ట్ ఫాస్ట్ రాసిన. నడుస్తాను.
నువ్వు తీయలేదారా సాయి? తీయలే.
ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి తర్వాత చెప్పాను కదా ఇట్లా అమ్మమ్మ చనిపోయిందని. మా తాత వాళ్ళు ఏంటంటే అమ్మ వాళ్ళ తరపున కాబట్టి, అంటే చనిపోయిన మా అమ్మమ్మకి పుట్టిల్లు పుట్టినిల్లు అంటారు కదా ఆ ఇల్లు కాబట్టి మేమైతే వాళ్ళనైతే నిదా ఎప్పుడు పండుగ అయిపోయినాక టెన్ డేస్ అయిపోతుంది, టెన్ డేస్ కార్యం అయిపోయినాక వాళ్ళనైతే ఇంటికైతే తీసుకొచ్చాము. ఎందుకంటే నిద్రకు తీసుకురావాలి కదా, కాబట్టి మా మూడు ఫ్యామిలీలు చెప్పాను కదా, మా నాన్న, మా పెద్దనాన్న, మా బాబాయ్ వాళ్ళు, మా పక్కన మా కోరమ్మ బాపమ్మ వాళ్ళు కూడా అందరం కలిసి అయితే మేమైతే వాళ్ళకైతే ఇక్కడ అన్నాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాము. అక్కడ అన్నం అయిపోయిన తర్వాత ఇక్కడ అందరం కూర్చొని అయితే స్ప్రైట్ గిట్లా తాగుతున్నాము. అంటే మా పిల్లలకైతే కొద్ది అంటే అందరు తాగుతున్నప్పుడు ఇవ్వకుంటే వాళ్ళు ఏడుస్తారని ఆఖరికి కొంచెమే గ్లాసులో అయితే వేసి ఇచ్చాను. దా దానికే ఫుల్ జలుబు అయిపోయింది మా వాళ్ళకైతే.
ఇది తాగిన తర్వాత అది ఫస్ట్ అయితే తీసుకొచ్చిన నిద్రకు తీసుకొచ్చాము మా తాతను మావయ్యను పిన్నిని. వాళ్ళకైతే ఇలా బట్టలు ఉంటే బట్టలు పెట్టేసిన తర్వాత వాళ్ళు ఫుడ్ తిన్న తర్వాత మేమైతే తినేసాము. చూడండి ఇక్కడ మా జున్నుగాడు అన్నానికైతే తినడు కానీ స్ప్రైట్ థమ్స్అప్ అనేసరికి ఏ విధంగా తాగుతున్నాడు. వాళ్ళు తినేసిన తర్వాత మేమైతే ఇంట్లోకి అయితే కూర్చున్నాము. అంటే బయట కొంచెం చల్లగా ఉంది బాగా, మళ్ళీ జలుబు అవుతుందని పిన్ని వాళ్ళ ఇంటి చిన్న పిన్ని వాళ్ళ ఇంట్లో అయితే కూర్చున్నాము. అంటే మనకి రైస్ అంటే మనం నిద్ర తీసుకొచ్చినప్పుడు మామూలు సింపుల్గా రైస్ అయితే వండుతారు. White rice and chicken curry, కొంచెం చారు అయితే చేసిళ్ళు అమ్మ వాళ్ళు. ఇక్కడైతే మేమైతే తినడానికి కూర్చున్నాము. ఇదండి చిన్న వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బియ్యం
ఒడ్లు పట్టించిండ్రా బియ్యం మాయ నాలుగు కిలోలు పోసి.
చాలు, ఏం కాలే,
ఎందుకురా కారం పడుతుందా ఏంది?
జలుబే.
జల్ల చాలా ఇంక
చాలు చాలు చాలు, ఇంత తింటుందా?
బుజ్జే ఇంకా ఏ ఏం బాటిల్ నీళ్ళు తీసుకున్నారా? నల్ల నీళ్ళు
అదే బాటిల్ ఆడుకున్నారు ఇంతసేపు అని.
ఆగు, ఇలా తాగుతారా? బాటిల్ ఉన్నాయి మీకు? బాటిల్లో పోసిస్తే ఉండ ఉండని మనిషి.
అవి
ఈమె తింటుందా?
నా కూడా మెత్తటే ఒక రెండు ఏరి
పులుసు తినా
పులుసు తినదామె.
చూడరా. ఏ సరే ఇంకోటి
చాలు
తింటుందా?
తినవు రెండు ముక్కలు, ఏం కాలే
రెండు ముక్కలు ఏం కాదురా, పోతా కానీ చట్నీ చేసి ఎందుకురా?
తిన.
పులుసు కూడా తాగుతుందా?